పిల్లలు బయటకు పోయినారు.
సార్ బయట ఒకసారి వెళ్ళి నెక్స్ట్ ఇల్లు చూసుకొని వెళ్ళిపోండి.
మా నెక్స్ట్ ఊరు చూడమ్మా చేద్దాం.
Welcome welcome welcome.
దూరంగా మా దగ్గర చంద్రుడు మాత్రం దీపాక
ఓకేనా?
గారి ఆధ్వర్యంలో
రేపు సెలవు అని ఈ రోజు పంపించేశారు మీకు.
ఇదా
బాగా డ్యామేజ్
దూరం ఇచ్చిందా? డబ్బులు ఎవరు ఇస్తున్నారా? చంద్రబాబు నాయుడు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే గారు.
రేపు కనుక్కుంటాం.
తీస్తాంలే.
కొత్త రాష్ట్రం కొత్త అబ్బాయి రాస్తాం పెన్షన్. శివారత్నం రండి.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మన గూడూరు ఎమ్మెల్యే మమ్మల్ని అందరిని పంపించి మీకు ఇవ్వమన్నాడు.
మేడం మేడం పట్టలా నువ్వు పక్కన వాళ్ళ. నెక్స్ట్
రేపు రేపు ఇవ్వాల్సిన డబ్బులు ముందు రోజే ఇస్తున్నారు సెలవు కాబట్టి ఆదివారం.
రేపు ఆదివారం కాబట్టి నా దగ్గర ముందుగా.
అది గుర్తు పెట్టుకోండి సార్.
మళ్ళా నువ్వు దీనా మళ్ళా.
లక్ష్మణ్ నువ్వు ఇచ్చావు కదా.
నెక్స్ట్ బాబు జనసేన ఇంకో రౌండ్.
సరే ఇంకా లేదా
ఓకేనా?
డబ్బులు ఇచ్చింది ఎవరా?
మేడం కాదు,
ఇది నెట్ రావటం లేదు.
చంద్రబాబు నాయుడు గారు ఏదో పేరు రావడం లేదు.
కనపదన్నా మన సీఎం గారు చంద్రబాబు గారు.
సరస్త వెళ్ళిపోయిందా?
ఉంది అది.
దేశం సైకిల్ గుర్తు. చంద్రబాబు నాయుడు చెప్తే ఎమ్మెల్యే గారు వెనక్కి నరసింహ.
చేసి
ఎవరు?
చంద్రబాబు నాయుడు.
ఒక్కరోజు ముందే అమ్మా, రేపటి కాల్సింది ఈ రోజు ఇచ్చేసి
అవును.
క్లోజ్ చేసేయండి. ఇదే
అట్లా ఎండ తగులుతుంది. ఇక్కడ ఉంటే ఆ నుంచి తీసుకుంటారు. ఎట్లా తీస్తారు? మీకు ఎండ తగులుతుంది.
నువ్వే బాగుపడేది. పరమేశ్వర
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కూటమి కూటమి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు.
ఒక విషయం మీకు చెప్పదలిచాను. ఎందువల్లంటే కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పెన్షన్ ఈరోజు ముందుగా ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారంటే రేపు సెలవు కాబట్టి ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టమని రాష్ట్ర పార్టీ నుంచి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా నాయకులందరూ పాల్గొని ఇక్కడ ప్రతి ఇంటికి పెన్షన్ పంపిణీ జరిగింది. ప్రజలందరూ ఒకటే గమనించాలి, గత ప్రభుత్వంలో మీకు పెన్షన్ పంపిణీ విధానాన్ని వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పినటువంటి ఆ నాయకుడు, ఆ పాత ముఖ్యమంత్రి రెండు వందల యాభై లెక్కన మీకు నాలుగు సంవత్సరాలకు వెయ్యి రూపాయలు పెంచారు. అలా కాకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మీ మాట ప్రకారం ప్రభుత్వంలో వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడంతో పాటు మూడు నెలల అరియర్స్ కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్రమం తప్పకుండా ప్రతి నెల మీకు సెలవు దినం కానిస్తే ముందుగా ఇవ్వడం, లేకపోతే ఒకటో తేదీ పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ముప్పై మూడో వార్డులో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని పరిష్కరించే దిశగా కూడా మా శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ వార్డులో సుమారు ముగ్గురికి మనము సీఎంఆర్ఎఫ్ కింద వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఒక్కరికి అరవై వేలు, ఒకరికి అరవై ఒక్క వెయ్యి, ఒకరికి నలభై వేల రూపాయల లెక్కన వాళ్ళకి ఆరోగ్యం సరిగా లేనప్పుడు ఈ వార్డులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వార్డులో సుమారుగా మనం దగ్గర దాపు ఇరవై ఎనిమిది పెన్షన్లు కూడా పంపిణీ చేయడం జరుగు జరిగింది. ఇప్పుడు అందరు నాయకత్వాల నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకోటి, ఇక్కడ మా మహిళలు అందరూ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ముందు జిల్లా వారీగా అన్నారు. కానీ అందరు మహిళల యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఏ బస్సులో ప్రయాణం చేస్తే కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి ఇద్దరు లేదా ముగ్గురు బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తల్లి కొందనం కూడా మీ అందరికీ అకౌంట్లో రావడం జరిగింది. మీరు గమనించండి, గత ప్రభుత్వంలో తల్లి కొందనం కార్యక్రమంలో ఆయన ఏం చేశాడంటే అమ్మ ఒడి అని చెప్పి ఒక మాట చెప్పి మీ ఇద్దరు బిడ్డలకి ఇస్తానమ్మా అని చెప్పి అబద్ధం చెప్పి ఒక్క బిడ్డకి ఇచ్చి ఒక బిడ్డ చదివించుకోవద్దని చెప్పి చెప్పాడు. అలా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది అకౌంట్లో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు వచ్చే విధంగా ఏర్పాటు చేసి ఐదు మంది ఉంటే కూడా అరవై ఐదు వేలు వచ్చేటట్టు చేసి వాళ్ళ చదువు భవిష్యత్తుకు బాట వేశారు. అలాగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి సంక్షేమ పథకానికి పుట్టినిల్లు, అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం ప్రభుత్వమేను. దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే గూడూరు యొక్క అభివృద్ధిని అన్ని విధాలా కృషి చేస్తూ ప్రజల్లో మమేకమై ప్రజలతో ఎప్పుడు ఉండేటువంటి మన నాయకుడు మన గౌరవనీయులు శాసనసభ్యులు గారు. ఈ రోజు శాసనసభ్యులు గారు వేరే పని వెళ్ళినందువల్ల ఈరోజు నాయకులుగా బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతను నిర్వర్తించగా వచ్చినటువంటి అందరు నాయకులు కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం వెంటే ప్రజలందరూ నడవాలని, రాబోయే తరాల్లో, రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరాల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని మా శాసనసభ్యులు సునీల్ కుమార్ గారిని ఎప్పుడు కూడా ప్రజలు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అవ్వతాతలందరూ కూడా ఒక్కరోజు ముందుగానే పండుగ వచ్చింది. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటో తేదీ ఇవ్వాల్సిన పెన్షను మార్చి జనవరి ముప్పై ఒకటో తేదీన ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే సంక్షేమం ఇచ్చేటప్పుడు అది ప్రజలకు అందుతుందా లేదా అనే దాన్ని పర్యవేక్షించడం నాయకుల యొక్క బాధ్యతగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ తెలుగుదేశం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు సంక్షేమ పథకాలను ప్రారంభిస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి ముప్పై ఐదు రూపాయలు పెన్షన్లు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి ఆసరా కోసం ముప్పై ఐదు రూపాయలు పెన్షన్తో ప్రారంభిస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఈరోజు నాలుగు వేల రూపాయలకి తీసుకొచ్చి అవ్వాతాతలకి ఇంటింటికి వెళ్ళి ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఒకటో తేదీ వస్తాయో రావో తెలియదు కానీ ఈ అవ్వాతాతలకు కానీ ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ అందేటట్టుగా చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏ అయితే సంక్షేమ పథకాలు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టి మేము సూపర్ సిక్స్ కింద మీకు అందజేస్తామని చెప్పారు, వాటన్నిటిని కూడా అమలు చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ దేశంలోనే సంక్షేమ పథకాల అమల్లో ముందున్నాయని చెప్పి గర్వంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కర్ణాటకలో ఉచిత బస్సు అంటే ఐదు ఫెయిల్ అయింది, దానివల్ల గొడవలు జరుగుతున్నాయని చెప్పి అనేక చర్చలు జరిగాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో అదే ఉచిత బస్సు మహిళలకి ఇస్తే ఈరోజు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా మహిళలందరినీ కూడా ఉచితంగా వారు కోరుకున్న కాడికి చేర్చే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనకు తెలుసు, తల్లికి వందనం కార్యక్రమం ప్రతి బిడ్డని చదివించాలా, ఈ రాష్ట్రంలో జీరో నిరక్షరాస్యత నిరక్షరాస్యతను తీసుకురావాలని ఒక లక్ష్యంతో ప్రతి బిడ్డను కూడా ప్రతి తల్లి స్కూలుకు పంపించాలని ఒక లక్ష్యంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే ఆ కుటుంబంలో అంతమందికి పదిహేను వేల రూపాయల లెక్కన వేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం జరిగింది. ఇంకా అన్నీ తెలుసు మీ అందరూ కూడా, ఇది పదే పదే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ చర్యలు సంక్షేమమే కాకుండా అటు మరో పక్క అభివృద్ధిని, ఇంకో పక్క సంక్షేమ ఇది మన రాష్ట్ర రాజధాని, అదేవిధంగా పోలవరం డ్యామ్ని వీటన్నిటిని కూడా శరవేగంతో పరిగెత్తుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా కృతజ్ఞత ఉండాలి. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో ఏ అయితే చంద్రబాబు నాయుడు గారు ద్వారా నిధులు వచ్చాయో వాటి ద్వారా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంతో ముందుకు కొనసాగుతున్నాయి. ఇప్పుడే మా మాజీ కౌన్సిలర్ సుబ్బమ్మ గారు ఇక్కడ డ్రైన్ విషయం మాట్లాడారు. ఆ డ్రైను ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఆ వర్క్ కూడా తొందరలో ప్రారంభమయ్యే కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, సునీల్ కుమార్ గారి యొక్క చొరవతో ఈరోజు ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మన డాక్టర్ పాశం సునీల్ నియోజకవర్గం శాసనసభ్యుల ఆదేశాల మేరకు ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఒకరోజు ముందే, రేపు సెలవు కాబట్టి ఈరోజు ముందే ప్రారంభించాము. ఈరోజు మన కిరణ్ కుమార్ సారు, రహీం సారు, చెంచురామయ్య సారు, ఈ పెద్దల పులివిశ్వనాథ సార్ అందరూ సమక్షంలో, పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని వీళ్ళ ఆధ్వర్యంలో జరిపాము ముప్పై మూడో వార్డు. కాబట్టి ఈరోజు మన శాసనసభ్యులు ఆదేశాలు ఈరోజు ఆయన రాలేని కారణంగా ఈరోజు వీళ్ళ ఆధ్వర్యంలో పంపిణీ జరిగింది. ఈరోజు మన చంద్రబాబు నాయుడు రెండు వేలు ఉన్న పెన్షను నాలుగు వేలు పెంచాడు. ఈరోజు సెలవు దినం ప్రతి నెల కూడా ఏ రోజు ముందు రోజు సెలవు వచ్చిందనుకో ఒకటో తేదీ ముందు రోజే పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ వికలాంగులకు కానీ విడియో పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటికి ఆరు వేలు పెంచారు, మామూలు పెన్షన్ నాలుగు వేలు పెంచారు. వీళ్ళకి పెన్షన్ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఒకటో తేదీ మామూలుగా జీతాలు ఉద్యోగాలు చేసే వాళ్ళకి జీతాలు ఎట్లా అందిస్తారో అలాగే ఒకటో తేదీ వాళ్ళకి అందిస్తున్నాము. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కానీ ఈ అభివృద్ధిలో కానీ మన కూటమి ప్రభుత్వం ఎంతో దూసుకెళ్తుంది. కాబట్టి మా వార్డులో సమస్యలు సార్, ఈరోజు మన సంజమ్మ గారు రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో తిరిగినప్పుడు కూడా సార్ ఆధ్వర్యంలో కూడా మేము ఈ రోడ్డు కాలువలు అడిగాము. మనము ఈరోజు వచ్చి వెళ్ళిపోతున్నాం. ఈరోజు వాళ్ళు ఎక్కడుండే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ స్మెల్కి కానీ ఈ రోడ్డు సక్రమంగా కానీ ఇక్కడుండే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చాలా రోజులు మేము దీని మీద దృష్టి పెట్టున్నాము. సార్ చించరం సార్ చెప్పినట్టు మనకు అప్రూవల్ అయ్యింది. సారు తొందరగా ఇది సునీల్ సార్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాన్ని మేము కూడా ఎంతో ముందుకు తీసుకు చెప్పి సార్కి చేయిస్తామని ఈ వార్డులో ప్రజలకి చెప్తున్నాము. ఈరోజు ప్రతి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రతి బస్సు కానీ ఉచిత బస్సు కానీ మీకు ప్రతి ఒక్కరు ఏ ఆధారంలో మన రాష్ట్రంలో ఎక్కడైనా మహిళలు తిరగచ్చు. కాబట్టి మహిళలకు కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలని అన్నీ అందిస్తున్నారు. అమ్మ తల్లికి వందనం అందరికీ ఎంతమంది బిడ్డలుంటే అందరికీ వేస్తామని చెప్పారు. ఆ మాట ప్రకారం మన కూటమి ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరికి పడతా ఉంది తల్లికి వందనం కూడా. అమ్మా అయితే సార్ ఒకటి మాకు కమిటీ అబ్బాయి వాళ్ళ అబ్బాయికి ఒకటి వైఎస్ఆర్సీపీలో వస్తుంది అంటున్నారు. వాళ్ళు ప్రతి నెల అమ్మఒడి మాకు అమ్మఒడి అప్పుడు వస్తుండింది, తల్లికి వందనం ఇప్పుడు పడడం లేదు. ఆ ప్రాబ్లం కారణాలు కూడా మాకు సచివాలయానికి పోతే చెప్పడం లేదు. కాబట్టి వాళ్ళు ప్రతిసారి వాళ్ళు అడుగుతున్నారు సార్. వాళ్ళకు కూడా వాళ్ళకి సచివాలయం సిబ్బందికి తీసుకెళ్ళమని చెప్తున్నారు సార్. వాళ్ళకు కూడా ఏంటంటే ఒకరికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు సార్, వాళ్ళకి పడడం లేదు. వాళ్ళకు కూడా అది అందేలా చేయాలని మీ సమక్షంలో కోరుకుంటున్నాం సార్. కాబట్టి ఈ వార్డులో ప్రజలు కూడా అందరూ గుర్తించుకోండి అమ్మా, మన చంద్రబాబు నాయుడు, మన తెలుగుదేశం పార్టీ, మన సునీల్ సారు మన గూడూరు నియోజకవర్గం అభివృద్ధి కానీ మన రాష్ట్ర అభివృద్ధి కానీ మన కూటమి ప్రభుత్వం కానీ ఎంతో ముందుకు దూసుకెళ్తుంది. కాబట్టి ఈసారి కూడా మనకు చంద్రబాబు నాయుడు కానీ మన సునీల్ సార్ కానీ మనకే మనకు మళ్ళీ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు గూడూరు పట్టణంలోని ముప్పై మూడో వార్డులో పెన్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కిరణన్నకు మరియు సేనన్నకు, చెంచురామన్నకు, రహీంబాయ్ గారికి, మరి మిగతా నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒకటో తేదీ ఆదివారం ఏ ఏ సెలవు దినం వచ్చినా కూడా ముందు రోజు ఇవ్వడం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇది ఒక గొప్ప వరంగా మనం అందరం కూడా భావించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రం అధికారం అనే అంధకారం అనేటువంటి సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు చేరవేయడంలో ముందున్నారు. అదేవిధంగా మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి పథకాల్లో ఉచిత బస్సు ప్రయాణం మరియు నాలుగు వేలు పెన్షన్ చేస్తానని ఒక్కసారిగా నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం, మరి ఇలాంటి కార్యక్రమాలన్నిటికి కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా వరవ ఏవైతే హామీలు ఇచ్చున్నారో అవి కూడా చేయడానికి కసరత్తులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరియు మన సునీల్ అన్న ఈ గూడూరు పట్టణం మీద ప్రత్యేక దృష్టి సాధించి అన్ని వార్డులలో కూడా రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేయడానికి కూడా అన్న శ్రీకారం చుట్టారు. త్వరలో కూడా ఈ కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. ప్రజలందరూ కూడా గమనించి ఏ ప్రభుత్వంలో మనము ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకి కొనసాగుతుంది. మరి అలాంటి నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని మరియు సునీల్ అన్నని అందరూ కూడా ఆదరించి ముందు ముందు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు సునీల్ అన్న ఆధ్వర్యంలో నెల నెల పింఛను కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకటో నెల ఒకటో ఒకటో తేదీ సెలవు సెలవు దినం ప్రకటిస్తే ముందు రోజే పింఛను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన శ్మశాన పథకాలు కానీ అన్నీ ఉచిత బస్సులు, తల్లికి వందనం అన్నీ మనకి చాలా బాగా అందుతున్నాయని తెలియజేస్తుంది.
తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, సంక్షేమం. మొట్టమొదట నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కరికి పేదలకు కూడు గూడు గుడ్డ అనే నిదాన నినాదం చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వికలాంగులు, వృద్ధులు, వివా భర్త చనిపోయిన వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారనే ఉద్దేశంతోనే మొట్టమొదట ఈ పెన్షన్ విధానం తీసుకొచ్చిందే నందమూరి తారక రామారావు గారు. అదే ముప్పై ఐదు రూపాయలని డెబ్బై ఐదు రూపాయలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతే, ఆ తర్వాత డెబ్బై ఐదుని రెండు వందలు చేసి, రెండు వందలని వెయ్యి రూపాయలు చేసి, వెయ్యి రూపాయలని రెండు వేలు చేసి, రెండు వేలని తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రెండు వేలని మూడు వేలు చేయడానికి కనీసం ఐదు సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సందర్భంలో ఇచ్చిన మాట ప్రకారం మేము గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచుతామని, తర్వాత నాలుగు వేలు చేసిన ఘనత కూడా ఒక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధిలో కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ఎక్కడ చూ ఎక్కడైనా సరే రోడ్లు కానీ కాలువలు కానీ చేసింది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే కానీ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వంలో కూడా ఎక్కడా జరగలేదు.
ఏ ఈ రోజు ఈ రోడ్డు మీద నిలబడుకోవాలంటే ఈ రోడ్డు కూడా తెలుగుదేశం ప్రభుత్వం వేసిందే కానీ ఏ ప్రభుత్వం, కాంగ్రెస్ కానీ వైసీపీ ప్రభుత్వం ఏ రోజు వేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ద్వారా బయట నుంచి వచ్చినటువంటి పేదవాళ్ళు పని కూలి పనుల కోసం వచ్చిన వాళ్ళు కూడా ఐదు రూపాయలకే భోజనం చేస్తున్నారు. అదే భోజనం వాళ్ళు బయట తినాలంటే వంద రూపాయలు అవుతుంది. వంద రూపాయలు కూలి పని చేసుకొని వంద రూపాయలు తినాలంటే చాలా నష్టపోతారు. అందువల్ల ఈ రోజు ఐదు రూపాయలకే తిని పని చేసుకొని చాలా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతున్నారు. ఇదే ఈ విధంగా చేసేటటువంటి ప్రభుత్వం ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం తప్ప ఇంక వేరే లేదు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం సీఎంగా ఎంతకాలం ఉంటే ఆ రోజు కూడా మనం మంచి అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రము. అదేవిధంగా ఇక్కడ మన గూడూరు నియోజకవర్గంలో కూడా మన శాసనసభ్యులు పాసి సునీల్ కుమార్ గారిని కూడా ఆదరించాలని కోరుకుంటూ ఉన్నాం.
పెన్షన్ కార్యక్రమము జరిగింది. అదే మన సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, ఆయన లేరు, లేకపోయినా మన నాయకులు, పట్టణ నాయకులు, పట్టణ మహిళలు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ ఈ పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా వందనాలు. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే పనిచేసే ప్రభుత్వం. పనిచేసే ప్రభుత్వంలో ఈరోజు పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేలు కూడా టెన్షన్గా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లోటులో ఉంటే కూడా ఏం చేస్తున్నాడో కానీ చంద్రబాబు నాయుడు ఒక రోజు ముందే పెన్షన్ కార్యక్రమం అవ్వాతాతలకు పండగ చేస్తున్నారు. కాబట్టి పనిచేసే ప్రభుత్వాన్ని మనం ఆదరించాలా, అలాగే మన పనిచేసే ఎమ్మెల్యే గారిని కూడా మనం ఆదరించి, మనకు కొన్ని ఉంటాయి, కొన్ని పనులు జరగలేదు, జరగాల, కాబట్టి అందరూ కలిసి ఎమ్మెల్యే గారికి చెప్పి నిధులు తెచ్చుకొని అన్ని వార్డుల్లో అన్ని పనులు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అవ్వాతాతలకి శుభదినం, ఒక పండగలాగా బాబు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ఆదివారం సెలవని ముందుగానే పింఛను పంచమని ఆదేశాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ముప్పై మూడో వార్డుకి మేమందరం రావడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఇక్కడికి ముప్పై మూడో వార్డులో ఈరోజు పెన్షన్లు పంచడానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు పెన్షన్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేయడం అనేది మనం పెట్టింది మన ఎన్టీ రామారావు, గత ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి అయిన ఎన్టీ రామారావు గారు పెన్షన్ అనేది స్టార్ట్ చేశాడు. అదే కాకుండా ఆయన రెండు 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 రూపాయల కిలో బియ్యం కూడా మన పంట, మనం పండించే పంట, మన రైతులకి ఇదిగా కావాలా, మన వాళ్ళే తినాలనే ఉద్దేశంతో కూడా ఆయన రెండు రూపాయలు బియ్యం పెట్టి ఇవ్వడం జరిగింది. అదే ఇప్పుడు దాకా జరుగుతూ ఉంది, అమలు జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని సమస్యలు కూడా మనకి ఆ బాటలో మన బాబు గారు ముందుకు తీసుకుపోతా ప్రతి ఒక్కటి కూడా మనకి రాజధాని లేకపోయినా కూడా రాజధాని కట్టి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఇంత ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా, డబ్బు లేకుండా కూడా గవర్నమెంట్లో ఈ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా ఇంతకుముందు పదిహేను పదహారు తేదీలు ఇచ్చేది గత ప్రభుత్వం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ నుంచి అది లోపలే పడిపోతుంది. కరెక్ట్గా ఒకటి రెండు తేదీలోనే జీతాలు వచ్చేస్తుంది. ఉద్యోగస్తులు కూడా అందరూ ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకొని పోవాలి. అదేవిధంగా మన గూడూరులో మన ఎమ్మెల్యే గారు మంచి ఎమ్మెల్యే, మన మనసున్న ఎమ్మెల్యే, జనాలు తిరిగే ఎమ్మెల్యే కాబట్టి ఆయన మంచి ఏదైనా పని చేయమని అడిగితే ఇమీడియట్గా చేస్తున్నాడు. మనం చేసే నాయకులు కూడా మనకు టీడీపీలో ఉన్న నాయకులు అందరూ కూడా పనిచేసేవాళ్ళేను. కాబట్టి ఈ వార్డులో ఇక్కడికి వచ్చిన దీనికి ఈ రోడ్డు గత తెలుగుదేశం వేసిన ప్రభుత్వం వేసిన రోడ్డేను. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, ఇప్పుడే మళ్ళీ మనమంతా శాంక్షన్ చేస్తుంది. దీన్ని కూడా వాస్తవాన్ని కూడా తెలుపు తెలుపుతూ జనాలందరూ తెలుసుకోవాలి. అదే ఈ ఇక్కడే మా రహీం బాయ్ చెప్పాడు, ఇంచుమించు ముఖ్యమంత్రి భరోసా కింద రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది అన్నీ కూడా ఎంతో గత ప్రభుత్వంలో కూడా జరిగినట్టు కాదు. కాబట్టి ఇప్పుడు ఈ మన యువ నాయకుడు కూడా నిన్న మీటింగ్ పెట్టి యూత్లో ఏం కావాలా ఏంది అనేది కూడా తీసుకుపోయి ముందు వాళ్ళ బాధ సాధలు తెలుసుకోవడం కూడా జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇలాంటి జరిగినట్టుగా లేవు. కాబట్టి ప్రజలను తెలుసుకొని మనం వీళ్ళు ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముప్పై మూడో వార్డులో పెన్షన్ల కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ ముఖ్య సభ్యులు సభ్యులకి, అదేవిధంగా జనసేన నాయకులకి అందరికీ నమస్కారం. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. అదే పరిపాలనలో ఆయన అడుగుబాటులో ఆయన స్ఫూర్తితో ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా సంక్షేమం, అభివృద్ధి బాటలోనే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో ఈరోజు మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ కూడా కుమార్ గారు కూడా గూడూరులో ఇంచుమించు మూడు కోట్ల రూపాయలతో పనులు శాంక్షన్ అవటం, టెండాలు పెట్టడం కూడా జరిగింది. తొందరలో కొన్ని వార్డుల్లో కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, పూర్వ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. గూడూరు టౌన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళటం ఆయన పట్టుదలగా భావిస్తున్న ఎమ్మెల్యే గారు. ఇది ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన శాసనసభ్యుల్ని పాశం సునీల్ కుమార్ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ప్రతి వార్డులో కూడా ఇస్తూ వస్తున్నారు. శాసనసభ్యులు గారు లేని పరిస్థితుల్లో ఈరోజు ముప్పై మూడవ వార్డులో కూడా ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి రహీం గారు, పర్వీన్ గారు, శ్రీదేవి గారు, సరస్వతమ్మ గారు, సుబ్బమ్మ గారు, ఇక్కడ ఉండే లోకల్ పరమేశ్వర్ గారు, మన కేశవ్ గారు, శంకర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా కూర్చొని లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ చర్చించుకొని ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఏ విధంగా వెళ్ళాలని ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి. మొదటిసారిగా పెన్షన్ల వ్యవస్థని తీసుకొని వచ్చింది డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆ రోజు ఆయన ఇచ్చింది ముప్పై రూపాయల పెన్షన్ వితంతువులకి, వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి అందరికీ ఇచ్చింది ముప్పై రూపాయలు. అది పోస్టు ద్వారా పంపించే కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా మొదలుపెట్టింది డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నలభై రూపాయలు పెంచి డెబ్బై రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అధికారాన్ని చేపట్టిన ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు వాళ్ళు పెంచింది కూడా నూట ముప్పై రూపాయలు పెంచారు. ఆ తర్వాత అధికారాన్ని చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వందలు పెంచి దాన్ని వెయ్యి రూపాయలు, అప్పుడే మళ్ళా వెయ్యి రూపాయలు పెంచి కూడా రెండు వేలు చేశాడు. ఆ తర్వాత అవినీతి అక్రమ అరాచక పాలనను పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అవినీతి కోసం ఎందుకో రెండు వందల యాభై రూపాయలు ఐదు సంవత్సరాలు లెక్కన పెంచి వెయ్యి రూపాయలు చేశారు. రాజం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు అంతా కలిసి పంపించింది కూడా చాలా తక్కువ. వెయ్యిన్ని నూట నలభై రూపాయలు పెం నూట ముప్పై రూపాయలు పెంచారు. అదే చంద్రబాబు నాయుడు గారు పెంచింది కూడా రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు పెంచారు. అంటే ప్రజల కోసం పనిచేసేది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. సంక్షేమము, అభివృద్ధి, సంస్కరణలు, సంపద సృష్టితో ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకుపోతున్న ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాలు చేసి ముప్పై సంవత్సరాలు ప పనికి రాకుండా పక్కన పారేసిన మనం అభివృద్ధి చేయాలా, సంక్షేమాన్ని ఇవ్వాలా, ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళాలా, వాళ్ళని ఆదరించాలా, అభిమానించాలా, నన్ను వాళ్ళందరూ చేయూతనిచ్చి ముందుకు నడిపించారని ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్, ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ఆలోచించి ప్రజలతో మేమున్నాము, ప్రజలకి మేము భరోసా ఇస్తున్నాము, ప్రతి కార్యక్రమాన్ని మేము జరిపిస్తామని ముందుకెళ్తున్న ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం. భర్తలు చనిపోయి పెన్షన్ లేకుండా ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు వితంతువులు పెన్షన్ లేకుండా ఆపారు. ఎవరు చనిపోయారో వాళ్ళకి మనం భార్యలకు పెన్షన్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మందికి వితంతు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల మందికి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. దీనికి సంబంధించి రెండు కోట్ల ఏడు వందల ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది. ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నియోజకవర్గమైనటువంటి కుప్పంలో ఈరోజు ఆయన గుడిపల్లి మండలంలోనే బొగిలేపల్లి గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అంటే చిన్న నాయకుడి గురించి బూత్ లెవెల్ నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా ఈరోజు పెన్షన్లు పెంచాలా, మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలా, పేద ప్రజలకి మనం పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన కలిగిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ ముప్పై మూడో వార్డులో జరిగే కార్యక్రమంలో ఇక్కడ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు, జనరల్ ఫండ్స్లో కావచ్చు, ఇక్కడ నాయకులందరూ ప్రతి వార్డులో కూడా మనం ఇంత డబ్బులు ఇవ్వాలా, ఐదు లక్షలని మన యొక్క శాసనసభ్యులు గారు నిర్ణయం తీసుకొని ఈ యొక్క వార్డులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తరఫున ఐదు లక్షలు ఒకటి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగు లక్షల పదివేలు మంజూరు చేయడం, ఒక లక్ష ముప్పై వేలు మంజూరు చేయడం, రెండు లక్షల పదివేలు మంజూరు చేయడం. ఈ ప్రాంతంలోనే సీసీ రోడ్లు వేయుటకు, కాలువలు నిర్మించేదానికి మన యొక్క శాసనసభ్యులు గారికి ఇక్కడ స్థానిక నాయకులు ఇచ్చిన ప్రపోజల్స్ ప్రకారం శాసనసభ్యులు గారు వాటిని ఆమోదించి పురపాలక సంఘానికి పంపించే కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తూ ఈ యొక్క వార్డులో ఈ నిధులందరినీ కూడా ఖర్చు పెట్టేదానికి టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లు కూడా పనిచేసేదానికి కూడా కాంట్రాక్టులు ముందుకు రావడం జరిగింది. కొన్ని వార్డులో పని ఇప్పుడు ఆగిపోయేదానికి కారణం ఏందనేది కూడా అంటే సంబంధిత శాఖ అధికారులు లేనందువల్ల ఆ అధికారులు ఈ యొక్క మనం నెల్లూరు జిల్లాకు వచ్చాము, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఈఈ గారు ఆయన ప్రమోషన్ మీద ఎస్సీగా వెళ్ళిపోవడం, మనం తిరుపతికి వెళ్ళాలన్నా నెల్లూరుకి వెళ్ళాలనే విమర్శలు ఉన్నప్పుడు ఎస్సీ అయినటువంటి మోహన్ గారు ఆలోచించి మీరు ఇక్కడ నెల్లూరుకే రావాలా, నెల్లూరులో నేను మీరు వర్క్లన్నీ కూడా జరగాలి, ఇక్కడ ఈఈ గారినే మీకు డెప్యుటేషన్ కింద డిఈగా పెట్టడం గిరిధర్ గారిని పెట్టడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అన్ని వార్డులు కూడా పనిచేస్తూ అభివృద్ధితో ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందుతో శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆదేశాల ప్రకారం గూడూరు యొక్క పట్టణంలో కూడా అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.